omsairam. శ్రీ సద్గురు సాయిలీల అమృతంలోని నేటి పారాయణం మాణిక్య ప్రభువు. శ్రీ దత్తాత్రేయుని నాలుగో అవతారమే శ్రీ సద్గురు మాణిక్య ప్రభువు. ఈయన నివసించి లీలను ప్రదర్శించిన గ్రామం మాణిక్య నగరంగా పిలువబడుతోంది. ఇది ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రాల కూడలి స్థానంలో ఉంది. ఈ మాణిక్యముని యోగి వలె ప్రవర్తించడం కాకుండా ఒక మహారాజు వలె శాసించినట్లుగా ప్రవర్తించడం వలన అందరూ కూడా మాణిక్య ప్రభు అని పిలిచేవారట. ఈ ప్రభువు ఇరవై రెండు పన్నెండు పద్దెనిమిది వందల పదిహేడు ఈశ్వరనామ సంవత్సర మార్గశిర శుద్ధ చతుర్దశి మంగళవారం నాడు బయాదేవి మనోహర నాయకులు అనే దంపతులకు జన్మించడం జరిగింది. ఈ ప్రభువుకు ఐదవ ఏట కాబోలు తండ్రి మరణించాడు. చదువు సంధ్యలు పట్టించుకోకుండా బాల్యం నుంచి పరిసరపు అడవుల్లో తిరుగుతూ పశుపక్షాదులతో ఆడుతూ పాడుతూ అవధూతులాగే అనిపించేవాడు. ఒకసారి తోటి బాలకుడొకడు మరణించాడు. అది తెలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి, గోవిందా, ఒరే గోవిందా, లేచిరారా అనగానే ఆ కుర్రాడు మళ్ళీ బ్రతికాడు. అంతా ఆశ్చర్యపోయారు. ఈ మాణిక్య ప్రభువు చిన్నప్పటి నుంచి తోటి పిల్లలందరికీ అహింసా సిద్ధాంతాన్నే బోధించేవాడు. చచ్చిపోయిన రామచిలుకను చేతిలోనికి తీసుకొని, ఎందుకు చచ్చిపోతావు, లేచి నీ గూటికి పో అనగానే అది రెక్కలు కొట్టుకుంటూ లేచి ఎగిరిపోయిందట. మరోసారి ఈ బాలప్రభువు నోరు తెరిచి తల్లికి తన నోటితో దత్తాత్రేయుణ్ణి చూపించాడట. ఇలా ఉండగానే ప్రభువుకు పదిహేడు సంవత్సరముల వయసు వచ్చింది. మేనమామల ఆధీనంలో పెరిగాడు. ఆ మేనమామ ఏదో రకంగా కష్టపడి మాణిక్య ప్రభుకి పన్నులు వసూలు చేసే ఉద్యోగం తెచ్చాడు. ఈ మహానుభావుడు వసూలు చేసిన పన్నులన్నీ పేదవాళ్ళకి దాన ధర్మాలుగా ఉపయోగించేవాడు. దాంతో కోపం వచ్చిన మేనమామ ఇతగాడిని ఇంట్లో నుంచి పొమ్మన్నాడు. ఎంత చల్లటి మాట చెప్పావు మామ అని ఆయన్ని మెచ్చుకొని ఈయనగారు హాయిగా అడవిలో ఆవాసం పెట్టి తాను మాత్రం ప్రజల మధ్యనే తిరగసాగాడు. ఐదు ఆరు నెలలలోనే అతని కీర్తి వినిన మేనమామ తిరిగి ఇంటికి రమ్మని పిలిచాడు. అయినా ఆయన వెళ్ళలేదు. నాకు సంసార బంధాలు లేవు అని చెప్పి అడవిలోనే ఉండిపోయాడు. అయినా జనం ఆయనను వదలలేదు. అడవుల్లోకి వెళ్ళి మరీ ఆయనను ఆశ్రయించేవారు. చిత్రమేమిటంటే ఎందరో ముస్లింలు కూడా ఈ ప్రభును ఆశ్రయించేవారు. ఒకానొక సమయంలో ఒకానొక క్షుద్ర మాంత్రికుణ్ణి ప్రమాదం నుంచి కాపాడి, నువ్వెలా సుఖపడుతున్నావో అందరినీ అలాగే సుఖపడని అని హెచ్చరించాడట.
ఒక వ్యక్తి ఒకానొక వ్యక్తి యొక్క దీర్ఘకాల వ్యాధిని కేవలం పెరుగన్నము, పచ్చి నువ్వులు తినిపించడం ద్వారా మూడు రోజులలో నివారించాడట. అంతేకాదు, అవధూతలా సంసరించే ఇతగాడిని పండరిలోని విఠలాయ విఠలాలయం పూజారులు వారు తరిమేయబోయారు. కానీ వాళ్ళు విఠలుడికి సమర్పించిన హారం ఇతని మెడలో కనిపించడంతో ఇతడు విఠలుని అవతారంగా గుర్తించి గౌరవించారు. అలాగే ఈశ్వరుణ్ణి ఎవరు మొగిలి పూలతో పూజించరు. కానీ ఈ ప్రభువు ఆ పూలతోనే శివపూజ చేసేవాడట. శ్రీ నృసింహ సరస్వతి స్వామికి మల్లెనే బీదర్లోని ఎందరో గృహస్థుల ఇండ్లలో ఏకకాలంలో విందారగించాడు. నిజానికి సమయానికి ఆయన ఎక్కడకు వెళ్ళనే లేదు. తన ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒకానొకసారి ఈయన బీదర్ నుంచి కళ్యాణికి వెళ్ళే దారిలో విధవ సేన బోయిల పొరపాటు వలన దారి తప్పడం జరిగింది. ప్రభువు పల్లకీని దిగి చెరువులో ఉన్న మారేడు చెట్టు క్రింద స్థిరపడ్డాడు. ఆ ప్రాంతమే మాణిక్య నగరమైంది. ప్రజలకు అక్కడికే చేరారు. వెండి బెత్తాల వారు, సేవకులు, ద్వారపాలకులు, నౌబత్ ఖానా కూడా ఏర్పడింది. ఆయన దర్బారు ఆరంభమైంది. అప్పుడు ఆయన రాజలాంఛనాయుతమైన దుస్తులను ధరించేవాడు. ఒకానొక మోస మోసకారి నుంచి తన చేత రక్షింపబడిన వెంకమ్మ అనే వితంతువునే ఆయన ప్రధాన శిష్యురాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఆయన దగ్గరకొచ్చే భక్తుల మొరలన్నీ ముందుగా ఆమె విని తరువాత ఆయనకు చెప్పేది. హైదరాబాదు నవాబు ప్రభువు తన ఆస్థానంలో చేరితే అతనికి ఒక జాగీర్ను ఇస్తానని కబురు చేశాడు. ఆ మీదట ప్రభువు, నేను పాలించేందుకు ఈ ప్రపంచమే నాకు చాలడం లేదు, ఇందులో నువ్వు నాకు జాగీర్ను ఇయ్యడం ఏమిటి? నేను ఇక్కడ ఉండటమే నీకు నీ రాజ్యానికి శ్రీరామ రక్ష అని కబురు చుట్టాడట. అటువంటి మాణిక్య ప్రభువు ఒకానొక దత్త జయంతి రోజున రహస్యంగా సమాధి చెందాడు. సద్గురు సాయిలీలామృతమ శుభం భవతు. omsairam.